Hi hello welcome to Maguva channel. హిమాలయాల మంచు రక్తం గడ్డ కట్టుకునే చలిలో కూడా సైనికులు భారతమాతపై గల ప్రేమతో రక్షణ కవచంలా నిలుస్తున్నారు. అలాంటి సైనికుల్లో ఉడుకు రక్తాన్ని ప్రవహించేలా చేసిన పాట హే మేరీ వతన్ కే లోగో. ఈ పాటను పాడింది భారతదేశం గర్వంగా చెప్పుకునే గాయని లతా మంగేష్కర్. తన గాయని జీవితంలో వేలాది పాటలు పాడిన సంగీత ప్రపంచానికి ఎనలేని సేవలందించారు ఆమె. ఆమె గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. లతా మంగేష్కర్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మధ్యప్రదేశ్లో ఇండోర్లో జన్మించారు. తండ్రి పండిత్ దీనానాథ్ మంగేష్కర్ గాయకుడు, రంగస్థల నటుడు. లత చిన్ననాటి పేరు హేమ. తర్వాత తండ్రి దీనానాథ్ నటించిన బావుబంధంలోని లతిక పాత్రను బట్టి ఆమెకు లత అనే పేరు పెట్టారు. మీనా, ఆశ, ఉష, హృదయనాథులు లతాకు తోబుట్టువులు. ఐదు సంవత్సరాల వయసులోనే తండ్రి వద్ద ప్రాథమిక పాఠాలు నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల నలభై రెండులో సదాశివరావు కంపోజ్ చేసిన కతిహాసాల్ చిత్రంలోని నాచుయా గాదే పాటతో గాయనిగా కెరియర్ను ప్రారంభించారు. ఆమె తొలి హిందీ పాట గజాబాపు, ఇది పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలయ్యింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో ముంబైకి మకాం మార్చి ఉస్తాద్ అమానత్ అలీఖాన్ వద్ద హిందుత్వంలోని సంగీతంలో ప్రావీణ్యం సంపాదించారు. పంతొమ్మిది వందల యాభై దశకంలో అనిల్ బస్వాస్, శంకర్ జైకిషన్, నౌషద్, ఎస్డి బర్మన్, సి రామచంద్ర, హేమంత్ కుమార్, కళ్యాణ్జీ, ఆనంద్జీ వంటి సంగీత దర్శకుల కోసం పాడారు లతా మంగేష్కర్ గారు. భారతీయ సంగీత అభిమానుల హృదయాల్లో గూడు కట్టుకున్నారు. ఆవిడ శ్రావ్యమైన గొంతుని వింటే శ్రోతృలు హృదయం ఆనంద తాండవం చేస్తుంది. పంతొమ్మిది వందల నలభై రెండులో గాయనిగా కెరియర్ను ప్రారంభించిన లత ఆరున్నర దశాబ్దాల పాటు తన గాన మాధుర్యంతో భారతీయులను మైమరిపిస్తున్నారు. ఆమె ప్రతిభకు అనేక అవార్డులు పట్టం కట్టాయి. ఎంఎస్ సుబ్బలక్ష్మి తర్వాత భారతరత్న గౌరవాన్ని సాధించిన రెండవ గాయనిగా లతా మంగేష్కర్ కావడం విశేషం. అత్యధిక పాటలను రికార్డ్ చేసినందుకు లతా మంగేష్కర్ గారికి అత్యధిక పాటలను రికార్డ్ చేసినందుకు Lata Mangeshkar గాయకిగా పటిమకు Guinness Book of the World రికార్డుకు hats off అయ్యింది. భారతదేశంలోని ఇరవై భాషల్లో దాదాపు ముప్పై వేలకు పైగా పాటలు పాడారు. అందులో డ్యూయెట్, యువగళం, కోరస్లు ఉన్నాయి. హే వతన్ కే లోగో అని పంతొమ్మిది వందల అరవై మూడులో లతా మంగేష్కర్ పాడిన దేశభక్తి పాటని విని నాటి భారత ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ కంటతడి పెట్టారట. భారతదేశం చైనాల మధ్య జరుగుతున్న సినో ఇండియా వార్లో భారతీయులకు దేశభక్తిని రగిల్చిన పాట అది. నేటికి ఈ పాటను వింటే భారతీయులకు ఒంటి మీద రోమాలు నిక్కబొడుచుకుంటాయి. నర నరాల్లోనూ దేశభక్తి భావం ఉప్పొంగిపోతుంది. అలాంటిది లతా మంగేష్కర్ గారికి అందిన అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. పద్మభూషణ్ ఈ అవార్డు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అందుకున్నారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, పద్మవిభూషణ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, భారతరత్న రెండు వేల ఒకటి, జీవితకాల సాఫల్య బహుమతి రెండు వేల ఎనిమిది, మహారాష్ట్ర భూషణ్ అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఏడు, మహారాష్ట్ర రత్న రెండు వేల ఒకటి, జాతీయ స్థాయి ఉత్తమ గాయని పంతొమ్మిది వందల డెబ్బై రెండు, డెబ్బై ఐదు, తొంభై, ఫిలింఫేర్ జీవితకాల సాఫల్య అవార్డులతో పాటు ఆరు ఫిలింఫేర్ అవార్డులు, దాదాపు రెండు వందల యాభై ట్రోఫీలు, నూట యాభై బంగారు డిస్కులను పొందారు.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.